Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో ఒక మంచి టేస్టీ స్నాక్స్ని చూపించబోతున్నానండి.
గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కసూరి మేతి వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా కలుపుకోవాలి. పిండి బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. గిన్నెలో కొద్దిగా నూనె వేసుకొని ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, పిండి ఈ విధంగా క్రీమ్ లాగా ఉండాలి.
కొద్దిగా పిండి తీసుకొని చపాతీ చేసుకోవాలండి. పొడి పిండి వేసుకొని చపాతీ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా చపాతీలు చేసి పెట్టుకోవాలి.
ఒక చపాతీ తీసుకొని చపాతీ పైన మనం కలిపి పెట్టుకున్న పిండి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి.
చపాతీ పైన మొత్తం రుద్దుకోవాలి. దీనిపైన ఇంకొక చపాతీ వేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కూడా పిండి వేసుకొని మొత్తం చపాతీ నిండా రుద్దుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు చపాతీ ఒక సైడ్ నుంచి ఇలా రోల్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చాక్ తీసుకొని ఇలాగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి.
ఇవి రౌండ్గా అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి.
చూడండి, ఇవి ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని చిన్న పూరిలాగా ఒత్తుకోవాలి.
చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. వీటిని ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ నార్మల్గా వేడైన తర్వాత ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే ఇవి క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి.
అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా ఉండే స్నాక్స్ రెడీ అయిపోయినవి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.